యథార్థముగా మాట్లాడవలసి వస్తే పట్టుపంచె కట్టుకుని పరమేశ్వర సన్నిధానమునకు వెళ్లకుండా ఉండడం మంచిది ఎందుకో తెలుసా ప్రతి వస్తువుకి కూడా గుణదోషములుంటాయి ఒక్క పట్టుపంచె నెయ్యాలంటే ఎన్ని లక్షల పట్టు పురుగులో చచ్చిపోతాయి మల్బరి ఆకులు పెట్టి పట్టు పురుగుని పెంచి బాగా కడుపు నిండా తిని అది పట్టు దారాన్ని చుట్టు పట్టు అల్లుకుని పట్టుగూట్లో మెత్తగా ఉంది కదా అని పడుకుంటుంది ఇక అది పడుకుని నిద్రపోవడం మొదలెట్టిన తర్వాత ఇక అది బయటికి రాలేదు ఇక పట్టుదారం మొదలదు ఇప్పుడు ఆ పురుగును ఒక్కదాన్ని తీసి బయటపడాయాలంటే కాయని కోసేయాలి కోసేస్తే దారం ఇంతంత ముక్కలైపోతుంది అందుకే పట్టు కాయలన్నీ ఏం చేస్తారంటే మరుగు మరుగునీళ్ళల్లో పడేస్తారు మరుగునీటిలో పడిపోగానే ఆ పట్టు పురుగుకి తెలివి వస్తుంది అది బయటికి వెళ్ళిపోవాలని దారాల మధ్యలోంచి వెడుతుంది